నమస్కారం. నా పేరు why Malyadri, Nellore జిల్లా కావలి మండలం కొత్తపల్లి గ్రామం. నేను ప్రకృతి వ్యవసాయంలో L2గా పనిచేస్తున్నాను. గత 4వ నెలలో నాకు ఉన్న సొంత పొలం 7 ఎకరాల్లో 25 రకాల విత్తనాలతోటి PMDS వేయటం జరిగింది. అది ఒక ఎకరాకి నాకు 2200 ఖర్చు అయింది. అది ఈ ఒక నెల తర్వాత నేను పశువులకి మేతగా అమ్ముకోవటం జరిగింది. ఒక ఎకరా 6,000 చొప్పున నేను 7 ఎకరాలు 50,000 రూపాయలకి అమ్ముకున్నాను. దానిలో 25 రకాల విత్తనాలు చల్లాను. దాంట్లో చల్లిన విత్తనాలు జనుము, జీలగ, పిలిపిసర్లు, అలసంద, జొన్న, సద్ద, మినుము, పెసర, కొర్రలు, ఆకుకూరలు 4 రకాలు, బెండ, చిక్కుడు చల్లుకోవటం జరిగింది. PMDS లో బెండకాయలు కోసుకోవటం జరిగింది. అవి ఒక ఎకరాకు ఒక 30 కిలోల చొప్పున వచ్చినాయి. గోంగూర కూడా ఎకరాకు ఒక 150 కట్టలు, కట్ట 5 రూపాయల చొప్పున అమ్ముకోవటం జరిగింది. ఇప్పుడు దీని తర్వాత ఈ 2 నెలల తర్వాత మనం మళ్ళీ పంట వరేసుకోవాలి కాబట్టి ఇప్పుడు దీన్ని మళ్ళీ రోటావేటర్ వేసుకొని మనం ఏమి పురుగు మందులు వాడకుండా ఘనజీవామృతంతో మళ్ళీ మన పంట పండించుకొని అధిక దిగుబడులు సాధించుకోవడానికి మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త విషయాలన్నీ నేర్చుకొని పర్సెంట్ సౌడు భూమి కాబట్టి ఫస్ట్ సంవత్సరం మా పొలంలో 10-12 కట్టలైంది. తర్వాత నేను PMDS వేయటం వల్ల ఫస్ట్ సంవత్సరం ఒక 20 బస్తాలైంది. రెండో సంవత్సరం PMDS చల్లటం వల్ల 25 బస్తాలైంది. మూడో సంవత్సరం PMDS చల్లటం వల్ల ఒక 30 బస్తాలైంది. ఇప్పుడు మా పొలంలో బాగా PMDS చల్లటం వల్ల భూమి గుల్లబారి ఇప్పుడు పంట బాగా దిగుబడి వస్తుంది. వ్యవసాయం చేసే వాళ్ళకి కనీసం 35 నుంచి 40 వేలు ఖర్చు అవుతుంది. కానీ వాళ్ళకి ఒక 60,000 దాకా వస్తుంది. అయితే 10-15 వేలే మిగులుతుంది. మనకేంటంటే ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల మనం 25 రకాల PMDS చేసుకోవటం వల్ల భూమికి కావాల్సిన అన్ని పోషకాలు అందుతున్నాయి కాబట్టి మనకి ఏదన్నా తెగుళ్ళు వచ్చినా కూడా తట్టుకునే శక్తి మన PMDS చల్లిన దాని వల్ల ఉంటుంది కాబట్టి మనకి ఖర్చులు చాలా తక్కువ అవుతున్నాయి. మన ప్రకృతి వ్యవసాయం చేసిన దాని వల్ల మనకి 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మనకి 15,000 నుంచి 20,000 వరకు ఖర్చు తగ్గుతుంది. 33 బస్తాలు వచ్చింది. 33 బస్తాలు 65,000కు అమ్మాను. నాకు ఖర్చు 15,000 అయింది. నాకు 35,000, 45,000 రూపాయలు మిగిలింది. అందుకని ప్రతి ఒక్క రైతు ఇలా చేసుకొని అధిక ఆదాయం పొందవచ్చునని చెప్తున్నాం.